ఎన్ఆర్ఏ న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధికి మన ఎమ్మెల్యేకి ఉన్న తేడాన్ని గమనించాల్సింది కోడిపల్లి పంచాయతీకి ఇస్తానని మాట ఇచ్చినాను రెండో నెల జీతం ఇస్తాను ఇప్పుడు ఇక్కడ ఇది అత్యవసరం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది రెండో నెల జీతం కోడిపల్లి పంచాయతీ సర్పంచ్ నగిలి మండలం సోడిపల్లి పంచాయతీ సర్పంచ్ అభ్యర్థన మేరకు రెండో నెల జీతం చెక్కు వారికి ఇవ్వడం జరుగుతుంది ఇంటింటికి కొలాయి ప్రతి ఇంటికి ఉండాలి ప్రభుత్వ నిర్ణయం డ్రింక్ వాటర్ ఫ్రమ్ ట్యాప్ అనే నినాదంతో వాటర్ గ్యాప్ అన అనాలసిస్ అనే యాప్ ద్వారా సర్వే చేసి ప్రతి ఇంటికి కొలా ఇచ్చేటువంటి ప్రక్రియను మొదలు పెడతాను అందులో భాగంగా శాసనసభ్యుడిగా మొదటి నెల జీతాన్ని ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో దళితుల్లో దళితులు దళితులు ముస్లిమ్స్లో కొంతమంది బీసీల్లో కొంతమంది పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దాదాపు తొమ్మిది వందల కుటుంబాలకి నా మొదటి నెల జీతాన్ని ఈరోజు మున్సిపల్ అధికారులకు ఇస్తూ ఆగస్టు పదహైదు నుంచి సెప్టెంబర్ పదహైదులోపు యుద్ధ ప్రాతిపదికన ఖచ్చితంగా ఇంటింటి కొలాయి అనేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చేస్తామని ప్రతి ఒక్కరూ మడకశీర పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలని నీటి సమస్య అధికంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో నీటిని వృధా చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది అదేవిధంగా ఇంటింటికి కొలాయి తీసుకోవడం వల్ల నీరు వృధా అవుతుంది ప్రతి ఇంటికి నీరు సఫిషియంట్గా మీకు ఎంత కావాలో అంత వాడుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది సెప్టెంబర్ పదహైదు తర్వాత ఖచ్చితంగా పబ్లిక్ ట్యాప్లు అనేటివి లేకుండా లేని మడకసరిని తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం త్వరలో తిప్పేసామన్నా మేము అవగాహన కార్యక్రమాలు కూడా మున్సిపాలిటీలో పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నా మొదటి నెల జీతాన్ని ఇంటింటి కొలాయి పేద కుటుంబాలకి ఇవ్వడం జరుగుతూ ఉంది